అందరికీ నమస్తే. ఇక ఫుడ్ సేఫ్టీ అధికారులు ఈ మధ్య బాగా పనిచేస్తూ ఉన్నారు. హైదరాబాద్ పట్టణంలో ప్రధానంగా ఇక ఆన్లైన్ ఫుడ్కే అలవాటు పడ్డాం కదా, అంతా ఆన్లైన్ ఫుడ్కే అలవాటు పడ్డటువంటి నేపథ్యంలో పెద్ద పెద్ద హోటళ్ళు, రెస్టారెంట్లు అన్నీ కూడా ఈ 2 నెలలు తనిఖీ చేసిర్రు. ఇక చాలామంది హోటళ్ళకి నోటీసులు ఇచ్చిర్రు. ఇంకోసారి రిపీట్ అయితే మాత్రానికి ఎప్పుడు ఏ క్షణంలో అయినా మేము తనిఖీ చేయొచ్చు, రిపీట్ అయితే ఈసారి సీజ్ చేసేస్తామని చెప్పి కొన్ని కొన్ని పెద్ద పెద్ద బడా హోటళ్ళ పేర్లు అయితే ఇంకా బయటికి పెట్టిండ్రు. మొత్తం అక్కడ చూసిర్రు కదా మనం, మొత్తం కుళ్ళిపోయినటువంటి కంపు కొడుతున్నటువంటి చికెన్ కావచ్చు కాక, లేకపోతే ఇక ఏదైనా వెజిటేబుల్స్ ఫ్రిడ్జులలో ఎప్పుడెప్పటి నుంచో పెట్టినటువంటి వస్తువులన్నీ కూడా తయారు చేసి తీసుకుపోయి ముందు మంచి మంచి అద్దాలు వేసుకొని, సోఫా సెట్లు వేసుకొని, ఏసీలు వేసుకొని పెడతా ఉన్నారని చెప్పేసి ఫుడ్ సేఫ్టీ అధికారులు అయితే తనిఖీలు విస్తృతంగా నిర్వహించిన విషయం మనందరికీ తెలుసు. ఇక మళ్ళీ ఏం చేసిందంటే అది అయిపోవడంతోటే ప్రైవేట్ హాస్టల్స్ ఎవరెవరైతే నిర్వహిస్తూ ఉన్నారో ఆ హాస్టల్ మీద పడ్డారు. ఇప్పుడు 3-4 బ్యాచ్లు అయ్యి ఒక్కొక్క బ్యాచ్ ఒక్కొక్క ఏరియా హాస్టల్లో పడతా ఉంటే సేమ్ అంతే. ఇక హోటల్ రెస్టారెంట్లే కాదు హాస్టల్ పరిస్థితి కూడా అంతే ఉన్నది. ఇక కొన్ని వేల మంది లక్షల సంఖ్యలో హాస్టళ్లలో ఉంటా ఉన్నారు హైదరాబాద్ సిటీ వ్యాప్తంగా కూడా. ఇక బాయ్స్ హాస్టళ్ళు, గర్ల్స్ హాస్టల్స్, మెన్స్, ఉమెన్స్, ఓ బోల్డ్ అండ్ హాస్టల్స్ ఉన్నాయి. ఇక మంచి పైసలు వసూలు చేస్తూ ఉన్నారు. ఏ హాస్టల్ పట్టుకున్నా కూడా 6,000 పైకే. ఇక ఒక్కొక్క హాస్టల్ ఒక్కొక్క రేటు, దాదాపుగా 5-6 వేల నుంచి మొదలు పెడితే 20-25 వేల దాకా కూడా ఉన్నటువంటి హాస్టల్ హైదరాబాద్లో ఉన్నాయి. ఇక వాళ్ళ కిచెన్లు చూస్తే మాత్రానికి అక్కడ కూడా ఒక కుళ్ళిపోయినటువంటి కూరగాయలే, ఎటువంటి శుభ్రత లేదు అని చెప్పి మరి ఇక్కడ వీళ్ళంతా కూడా మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఎవరికి వారు స్వతహాగా ప్రశ్నించేటటువంటి తత్వం ఉండాలి. రైట్, ఏం జరుగుతూ ఉన్నది హాస్టల్లో, ఎప్పుడు తెస్తా ఉన్నారు, మనం పైసలు కడుతున్నాం కదా, హోటల్కి కూడా రెస్టారెంట్లకు పోయి వేలకు వేలు బిల్లులు పే చేస్తూ ఉన్నాం. వాటన్నిటిని కూడా మనం కూడా ఒకసారి ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ వ్యవస్థ అంతా కూడా ఎవరెవరైతే మరిగా బయట హోటళ్ళు, రెస్టారెంట్లు, హాస్టళ్ళు ఏవేవైతే నడిపిస్తూ ఉన్నారో చాలా జాగ్రత్త, తస్మత్ జాగ్రత్త. పొరపాటున ఒక్కరికైనా సరే అనారోగ్యం పాలిట ఏదైనా అయిందంటే మాత్రానికి మొత్తం మీ హోటళ్ళ మీద, మీ హాస్టళ్ళ మీద, మీ రెస్టారెంట్ల మీద కేసులు బుక్ చేస్తారు. మొత్తం సీజ్ చేసేటువంటి ప్రక్రియ ఉన్నది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని చాలా జాగ్రత్తగా నడిపించాల్సిన అవసరం ఉన్నది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని చాలా జాగ్రత్తగా నడిపించండి. ఎప్పటికప్పుడు 100కి 100% మాత్రం ప్రతి ఒక్కరి దగ్గర ఉన్న సోషల్ మీడియా ఫోన్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. తక్కువ ఫోటో దింపుతారు, పెట్టి పడేసారంటే మాత్రానికి నీ బిజినెస్ కాదు కదా, నీ హోటల్ అంతా దుకాణం బంద్ చేసుకొని పోయి జైల్లో కూర్చొని చెప్పకూడదు తినాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. కాబట్టి ఎవరెవరైతే హైదరాబాద్ పట్టణ వ్యాప్తంగా కూడా ఇవన్నీ నిర్వహిస్తూ ఉన్నారో చాలా జాగ్రత్తగా ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకోండి. లేకపోతే ఫుడ్ సేఫ్టీ అధికారులు చాలా స్పీడ్గా ఉన్నారు మీ మీద కేసులు బుక్ చేయడానికి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరంతా కూడా మీ వ్యాపారాల్ని, ప్రధానంగా ఈ ఫుడ్కి సంబంధించి ఎవరెవరైతే నడిపిస్తా ఉన్నారో మీరంతా కూడా జాగ్రత్తగా నడిపించాలని కూడా మరి ఇక తెలంగాణ రాష్ట్ర ప్రజలతో పాటు ప్రధానంగా హైదరాబాద్ పట్టణ ప్రాంత ప్రజల తరపున మనం ఇక ప్రశ్నిస్తూ ఉన్నాం.